Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో మనం వెంటనే ఈజీగా ఫాస్ట్గా చేసుకునే రెసిపీ అండి, గోధుమ బెల్లమట్టు. ఇంట్లో ఏమీ లేకపోతే బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్కైనా అప్పటికప్పుడు 2 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ బెల్లాన్ని తురిమి కొన్ని నీళ్ళు వేసి నానబెట్టాను. బెల్లం కరుగుతుందండి. తర్వాత ఇక్కడ కొబ్బరి తురుము పెట్టుకున్నానండి. ఒక గిన్నెలోకి గోధుమ పిండి తీసి పెట్టుకున్నాను. తర్వాత ఈ బెల్లం వాటర్ని వడకడుతున్నానండి. డస్ట్ ఏమైనా ఉంటే పోతుంది కదా, ఇలా వడకట్టి తీసుకోవాలి. ఎంతైతే అవసరమో అంత వేసుకోవాలండి. కొంచెం కొంచెం వేసుకుంటూ పిండి కలుపుకోవాలి. దోశ పిండి కన్సిస్టెన్సీ రావాలండి. బెల్లం వాటర్ ఒకసారి వేస్తే ఎక్కువైపోతాయి. కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా దోశ పిండి కన్సిస్టెన్సీ వచ్చేలా కలుపుకోవాలి. చిటికెడు ఉప్పు వేసి కలిపానండి, చాలా తక్కువ. ఆ క్లిప్ మిస్ అయిందండి. తర్వాత ఇక్కడ తురిమి పెట్టుకున్న కొబ్బరి తురుము వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనకి గోధుమ స్వీట్ అట్టుకి బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అట్ల రేకు పెట్టుకుని ఈ గోధుమ బెల్లమట్టు వేసుకోవాలండి. వేసాక ఎక్కువగా స్ప్రెడ్ చేయకూడదు, కొంచెమే అలా స్ప్రెడ్ చేసుకుంటూ మనం దోశలాగా వేసుకోవాలి. వేసుకున్నాక పైనుంచి ఆయిల్ వేయాలండి. ఆయిల్ ఎక్కువే పడుతుంది ఈ అట్టుకి, లేదంటే అంటుకుపోతుందండి. మనకి స్వీట్ తినాలనిపించినా లేదంటే ఏదైనా స్నాక్ తినాలనిపించినా మనకి గోధుమ పిండి మంచిది, బెల్లం మంచిది, కొబ్బరి కూడా మంచిది కదండి. ఈ కాంబినేషన్తో మనం ఇలా గోధుమ బెల్లం అట్టు వేసుకుంటే ఇంకా హెల్త్కి చాలా మంచిది. టేస్ట్ కూడా కాంప్రమైజ్ అవ్వక్కర్లేదండి, సూపర్గా ఉంటుంది. ఇలా 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కాల్చుకుని ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు రెండో అట్టు కూడా వేస్తున్నానండి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీ అయితే చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. దీన్ని కూడా 2 సైడ్స్ మంచి కలర్ వచ్చేంత వరకు కూడా కాల్చుకోవాలి. రెడీ అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక సైడ్ అయితే మనకి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చింది. ఇలా తిప్పుకున్నాక ఒకసారి ప్రెస్ చేసుకుని రెండో సైడ్ కూడా కాల్చుకోవాలండి. చూడండి, రెండో సైడ్ కూడా మంచి కలర్ వచ్చింది. ఇది కూడా రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఇలాగే ఇంకో అట్టు కూడా వేసానండి. ఇది పిల్లలందరికీ బాగా నచ్చుతుందండి, అలాగే హెల్తీ రెసిపీ కూడా. మీకు ఈ వీడియో నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. మనకి వేడివేడిగా గోధుమ స్వీట్ అట్టు రెడీ అయిపోయింది. నేనైతే టేస్ట్ చేస్తున్నానండి, సూపర్గా ఉంది.
దీన్ని ఇలా డైరెక్ట్గా తినేయచ్చండి, చాలా బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మీరు కావాలంటే పక్కన చట్నీతో అయినా సర్వ్ చేసుకోవచ్చు. ఇది వేడివేడిగా సర్వ్ చేసుకుంటే బాగుంటుందండి. మనకి చాలా ఈజీగా ఎంతో టేస్టీగా గోధుమ బెల్లమట్టు రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాము. Bye friends.